మీరు ఎక్కడికి వెళ్తారు పంతులు గారు, మేము ఎక్కడికి వెళ్తామండి పంతులు గారు, నేను తీసుకొచ్చి ఇస్తాలేండి. వివాహం అయిపోతుంది, వ్రతం అయిపోతుంది, కార్యం అయిపోతుంది, వాళ్ళు వెళ్ళి రావాల్సినటువంటి క్షేత్రాలకు వెళ్ళొచ్చేస్తారు. అంతా అయిపోయిన తర్వాత, అన్ని వెసులుబాట్లు అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చున్నప్పుడు అప్పుడు వాళ్ళకు గుర్తుకొచ్చినప్పుడు తీసుకొచ్చి పంతులు గారికి తాంబూలాలు ఇస్తారు. మరి ఆ జీవి కుటుంబం గడవడం ఎంత కష్టం అవుతుంది ఆ బ్రాహ్మడి కుటుంబం. ఇది ఎవరైనా ఆలోచిస్తున్నారా? కొంతమంది అడుగుతున్నారు నన్ను, మీరేమన్నా సెలబ్రిటీనా అండి, మీరేమన్నా సిద్ధాంతి గారా? నేను మళ్ళీ చెప్తున్నాను అందరికీ వినయపూర్వకంగా చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ, నేను ఎటువంటి సిద్ధాంతిని కాదు, నాకు ఎటువంటి సిద్ధాంతములు తెలియవు. నేను ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి పురోహితుడిని. పెద్దవాళ్లతో పాటు తిరిగినప్పుడు వచ్చినటువంటి తెలుసుకున్నటువంటి విషయాలు మీ అందరితో పంచుకోవడానికి మాత్రమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. పెద్దవాళ్ళు నాకు నేర్పించిన విద్యని, వాళ్ళతో తిరుగుతూ ఉన్నప్పుడు చూసినటువంటి విషయాల్ని గ్రహించుకుని కొన్ని యూట్యూబుల్లో ఈ సోకాళ్ళు గురువులు చెప్పేటువంటి విషయాలు విని అవి తప్పు అని చెప్పడానికి మాత్రమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేనేమీ సెలబ్రిటీని కాదు, నాకు ఆ సెలబ్రిటీ హోదాలు అక్కర్లేదు. నాకు తెలిసిన విషయాన్ని నా చుట్టూ ఉన్న 10 మందికి తెలియజేయడం కోసమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. దయచేసి యూట్యూబుల్లో చెప్పేటువంటి గురువుల మాటలు వినండి, కాదనట్లేదు. వాళ్ళు చెప్పినటువంటి కార్యక్రమాలు చెయ్యండి యథాశక్తిగా, కాదనట్లేదు. కానీ వెంటనే ఆ చేయించినటువంటి అర్చకుడు కావచ్చు, ఆ బ్రాహ్మడు కావచ్చు, వాడికి వెంటనే తాంబూలాలు యథాశక్తిగా ఇవ్వండి. మీకేం తక్కువ? లేని వాళ్ళైతే అయ్యా ఇది పరిస్థితిని ఆ బ్రాహ్మడు కూడా అడగలేడు. నీ పరిస్థితి ఏమిటో తెలుసులేవయ్యా, సరే ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళు అని చెప్పి అంటాడు. అరే ఉండి కూడా ఏమిటి? ఉదాహరణగా ఒక వివాహం చేస్తారు, ఒక కూతురుదిగా కుమారుడిదో వివాహం చేస్తారు. ఫోటోగ్రాఫర్లకి 4-5 లక్షలు ఖర్చు పెడతారు. ఆ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి ఆ మండపాన్ని డెకరేషన్కి ఒక 2 లక్షలు ఖర్చు పెడతారు. సరే వచ్చినటువంటి బంధువులందరికీ కూడా భోజనాలు పెడతారు ఉన్న దాంట్లో యథాశక్తిగా, ఏమీ కాదనట్లా. అవి ఎంతైతే ముచ్చటగా చేస్తున్నారో మరి బ్రాహ్మణి దగ్గరికి వచ్చేటప్పటికి ఇవ్వవలసిన తాంబూలం విషయం ఏమిటి? మరి అక్కడికి వచ్చినప్పుడు పంతులు గారితో బేరసారాలు ఏమిటి? 3,000 ఇస్తాం, 4,000 ఇస్తాం. మరి ఇదే వీడియోగ్రాఫర్ని, ఇదే మండపంలో ఉన్న పూల డెకరేషన్ని, అదే క్యాటరింగ్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ కూడా 4,000 ఇస్తాం, 5,000 ఇస్తాం అని చెప్పి అంటున్నారా? బేరాలు ఆడుతున్నారా?